నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. కంపెనీలు తరచుగా చమత్కారమైన ఉద్యోగ శీర్షికలు, అధిక జీతాలు, ప్రత్యేకమైన సెలవు విధానాలు లేదా డిమాండ్ చేసే పని భారంతో ఉద్యోగాలను ఆఫర్ చేస్తుంటాయి. అయితే ఈసారి ఓ కంపెనీ చేసిన ఆఫర్ మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఇంతకీ అసలు కథ ఏంటంటే, బెంగళూరు చెందిన మెంటర్షిప్ కోచింగ్ ప్లాట్ఫారం అయిన top mate chief dating officer కోసం ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే ఇందుకోసం తాము చెప్పే ప్రత్యేక అర్హతలు కావాలంటుంది ఆ కంపెనీ. టాప్ మేట్ లోని మార్కెటింగ్ లీడ్ నిమిషా చందా పోస్ట్ ప్రకారం చీఫ్ డేటింగ్ ఆఫీసర్ పాత్రకు వ్యూహకర్త లేదా ఎంబీఏ చేసిన వారు అవసరం లేదు. ఈ ఉద్యోగానికి అప్లై చేయాలనుకున్న వ్యక్తికి నిజంగానే 3 డేట్స్ చేసి ఉండాలి. అంతేకాదు, 2 సిచ్యువేషన్షిప్లు, ఒకసారి అన్న బ్రేకప్ అయి ఉండాలి. కానీ వాటికి సంబంధించిన ఆధారాలను మాత్రం చూపించమని అడగడం మీరే నిజాయితీగా చెప్పాలి. కానీ వాటికి సంబంధించిన ఆధారాలను మాత్రం చూపించమని అడగం, మీరే నిజాయితీగా చెప్పాల్సి ఉంటుందని ఆ కంపెనీ తెలిపింది. సాధారణంగా ఏ కంపెనీ అయినా ఎవరినైనా తీసుకునే ముందు విద్యా అర్హతలు చూస్తుంది. కానీ బెంగళూరుకు చెందిన టాప్ మేట్ వీటితో సంబంధం లేదని చెబుతుంది. మేము చెప్పిన అర్హతలు ఉంటే చాలు ఉద్యోగం ఇస్తామంటూ బంపర్ ఆఫర్ ఇచ్చింది. అంతేకాదు, 2 నుంచి 3 డేటింగ్ యాప్స్ కూడా ఉపయోగించి ఉండాలని, అదే మా కంపెనీకి పనిచేస్తుందని చెబుతోంది ఆ సంస్థ. ప్రముఖ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ వేదికగా టాప్ మేట్ లోని మార్కెటింగ్ లీడ్ నిమిషా చందా ఈ పోస్ట్ చేశారు. అయితే కొద్ది గంటల్లోనే ఈ పోస్ట్ వైరల్ గా మారింది. చాలా మంది సోషల్ మీడియా వినియోగదారులు వినూత్నంగా స్పందిస్తున్నారు. అందులో కొందరు ఇలా రాసుకొచ్చారు: మేము ఏం పెద్దగా చదువుకోలేదు, కానీ మీరు చెప్పిన అర్హతలు మాకు ఉన్నాయి కాబట్టి మేము అర్హులమేనా అంటూ అడిగారు. ఇంకొందరు వావ్, ఈ ఉద్యోగం ఏదో భలే ఉందే, మేము చేరడానికి సిద్ధంగా ఉన్నామని జవాబిచ్చారు. ఆసక్తికరంగా చాలా మంది వ్యక్తులు ఈ పాత్ర కోసం దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నించారు. ఒక వ్యక్తి ఇలా పంచుకున్నాడు: మొదటి పేజీ తర్వాత లింక్ నాకు పనిచేయడం లేదు. నేను నా సహోద్యోగులకు ఈ డేటింగ్ లింక్ లో అంతా నేర్పించాను. ఇంతలో మరొక వినియోగదారు వారి అర్హత ప్రశ్నిస్తూ డేటింగ్ యాప్లపై ఎలాంటి అనుభవం లేదు, కానీ మీతో పనిచేయాలని ఉంది అని రాసుకొచ్చాడు.